అల్లూరి జిల్లా అరకువ్యాలీలో గో బ్యాక్ మాధవి అంటూ స్థానిక వైసీపీ నేతలు, కార్యకర్తలు నినాదాలు చేశారు. అరకులో వైసీపీ టికెట్ స్థానికులకు కాకుండా నాన్ లోకల్కు ఇవ్వడం సరికాదని నినాదాలు చేశారు. అరకులో చాలా మంది అభ్యర్థులు ఉన్నామని, ఎవరికిచ్చినా పర్లేదని, నాన్ లోకల్కు ఇవ్వడం ఏంటని చెప్పుకొచ్చారు.
Go back, PC Madhavi! Go back, PC Madhavi!
సంతోషిస్తాము. అయినప్పటికీ వేరే ప్రాంతం నుంచి ఇస్తే మేము దానికి వ్యతిరేకిస్తాం. అయినప్పటికీ ఎమ్మెల్యే కాకపోయినా ఈ 15, 16 మంది ఆశావహులు ఉన్నాము. ఆ ఆశావహులు ఎవరికి ఇచ్చినా మేము అందరు కలిసి సహకరించి గెలిపిద్దామని డిసైడ్ అయ్యాము. ప్రతి ఆశావహులు అలాగే ఉన్నాము. ఈరోజు మాధవి గారికి డిసైడ్ చేయడం వల్ల, అరకు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఇవ్వడం వల్ల అందరూ ముక్కుమ్మడిగా తీవ్ర ఖండిస్తున్నాము. మేము మాధవి గారికి భవిష్యత్తులో ఇంక కంటిన్యూ అయితే ఖచ్చితంగా, ఖచ్చితంగా ఓడిపిస్తాం. అది క్యాన్సిల్ చేసి, వేరే క్యాన్సిల్ చేసి అరకు నియోజకవర్గ క్యాన్సిల్ ఎవరికి ఇన్ఛార్జ్ ఇచ్చినా మేము దానికి సహకరించుకున్నాము, మనం చేస్తున్నాం.